నూట నలభై ఆరో కీర్తన, నూట నలభై ఆరో కీర్తన చదువుకుందాం. అందరూ దయచేసి బైబిల్ తీసి చూడండి. మాధవీరమ్మ.
హల్లెలూయా. యెహోవాను స్తుతించుడి. నా ప్రాణమా, యెహోవాను స్తుతింపుము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చును. ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. యెహోవా నిరంతరము ఏలును. సీయోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును. యెహోవాను స్తుతించుడి. ఆమేన్.
చదవబడిన కీర్తన ప్రభు మన కొరకు దీవించును గాక. దయచేసి కూర్చోండి. హల్లెలూయా, హల్లెలూయా. నూట నలభై ఆరో కీర్తన మనం చదువుకుందాం.
ఈ పునరుత్థాన దినం దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. నూట నలభై ఆరో కీర్తన దేవుని విశిష్టతను గూర్చి, దేవుని యొక్క గొప్పతనాన్ని గూర్చి, ఔన్నత్యాన్ని గూర్చి వివరించే కీర్తనల్లో ఇదొకటి. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, దేవుడు మనకేదైనా మేలు చేస్తే, జయమిస్తే, స్వస్థపరిస్తే అప్పుడు స్తుతించాలి అని. దేవుడు ఏమనుకుంటాడో తెలుసా? నా ప్రజలు స్తుతించడం ప్రారంభిస్తే నేను కార్యం చేద్దాం అని ఆయన ఆలోచన. మనం అనుకునేది ఏంటి? జయం పొందిన తర్వాత ప్రభువానికి స్తోత్రం అని చెప్పాలని. దేవుని ఆలోచన ఏంటి తెలుసా? మనం స్తుతించడం ప్రారంభిస్తే స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం అంటా ఉంటే దేవుడు జయము వెంట జయమిచ్చి తన ప్రజలను నడిపించాలనేది దేవుని ఉద్దేశం. దేవుని స్తోత్రం. దేవుని ప్రజలు అంటానికి గుర్తు ఏంటంటే మన నోట స్తుతి ఉంటుంది. హల్లెలూయా. మన నోట స్తుతి ఉంటుంది. కేవలం ఆదివారం మాత్రమే స్తుతించే వాళ్ళు దేవుని ప్రజలు కాదు. మీ జీవితకాలం అంతా బ్రతుకుచున్న ప్రతి క్షణం ప్రభువుని స్తుతించాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఎందుకు స్తుతించాలి అంటే దేవుడు మాత్రమే మనకు సహాయం చేయగలడు కాబట్టి. రాజులు కానీ మనుషులు కానీ మరెవరు కానీ మనకు సహాయం చేయలేరు. ఒకవేళ వారికి చేయాలని ఉన్నా వారు కూడా మనలాంటి వారే కాబట్టి వారి వల్ల కాకపోవచ్చు. కానీ దేవుడున్నాడే, ఆయన రక్షించగలిగిన వాడు. God only can save us. దేవుడు మాత్రమే మనలను రక్షించగలడు. దేవుడు మాత్రమే మనకు సహాయము చేయగలడు. దేవుడు మాత్రమే మనలను తప్పించగలడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవునిని స్తుతించాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్లప్పుడూ మీ నోట స్తుతి ఉండాలి, స్తుతి ఉండాలి.
నేను చూస్తున్నాను పిల్లల్ని ఇప్పుడు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను స్కూల్ ఫీల్డ్లో ఉన్నాను, పిల్లలతో ఉన్నాను. వేల మంది నా కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నారు. నేను జాయిన్ అయిన కొత్తలో ఇన్ని బూతులు లేవు పిల్లల నోట. ఇప్పుడు ఎవరి నోట విన్నా పిల్లల మాటలు అన్నీ బూతులే, బూతులే. ఒక దైవజనుడు అన్నాడు ఈ మధ్యన, this year that is twenty twenty five, it is the generation of the worst people అన్నాడు. చెడ్డ తరంలో మనం ఉన్నాం అన్నాడు. ఇంకొక మాట అన్నాడు ఆయన, సంఘాల్లో కూడా చెడ్డ మనుషులతో నింపబడిన క్రైస్తవులతో ఉంది ఈ తరం అన్నాడు. ఎక్కడ చూసినా అక్రమం, మోసం, బూతులు, ఇష్టానుసారమైన విధానాలు లోకంలో ఊరేగుతున్నాయి. దేవుని ప్రజలముగా మనము ఎల్లప్పుడూ స్తుతించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యాకోబయ్య గారిని, ఇజ్రాయేల్ అయ్య గారిని, యాకోబయ్య గారు అంటే మీకు తెలిసే ఉంటుంది, మల్వల్లో పరిచర్య చేశారు. ఇజ్రాయేల్ అయ్య గారు అంటే పరిశుద్ధరాజయ్య గారు వాళ్ళ నాన్నగారు. వాళ్ళు దేవుని పని చేసి వస్తుంటే ఒక ఆయన వచ్చి కావిడి బద్ద వచ్చుకుని బుర్ర పగలగొట్టాడు. చాలా ముప్పై నలభై సంవత్సరాల క్రితం జరిగింది ఇది. స్తోత్రం, స్తుతి, స్తోత్రం అనుకుంటూ వచ్చేస్తున్నారంట, రక్తం కారిపోతుంటే. మన నోటంటే ఏమొస్తాయో, ఒక మాట అంటే మన నోటంటే ఏమొస్తాయో, ఒక చిన్న గద్దింపు మాట అంటే మన నోటి వెంట ఏమొస్తాయో. దేవుని ప్రజలు ఎల్లప్పుడూ స్తుతించేవారిగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలం అంతయు నా దేవునిని కీర్తించెదను. ప్రియులారా, స్తుతించే అనుభవాలు ఉన్నాయా మీ జీవితంలో? దేవుడు ఏదైనా మేలు చేస్తే స్తుతించడం, ఏదైనా సమస్య రాగానే సణుక్కోవడం, దేవుడే కనుకుంటే నా కర్మెట్ట ఎందుకు తగలడింది అనుకోవడం, ఇది మీ జీవితంలో అలవాటైతే మీరు స్తుతించేవారుగా లేరు. మీ నోట ఎల్లప్పుడూ స్తుతి ఉండాలి. దేవుని స్తోత్రం. కష్టముల్లో ప్రభువుని స్తుతించాలి, ఆపదలలో ప్రభువుని స్తుతించాలి.
పాస్ అయ్యారని వార్త చెప్పంగానే దేవానికి స్తోత్రం అంటున్నావు, రైటే. తప్పాడు అనగానే అనగలమా? అమ్మా నేను ఫెయిల్ అయ్యానమ్మా అనగానే దేవానికి స్తోత్రం అనగలుగుతున్నారా? అనగలగాలి. అది భక్తిలో కొంచెం ముందుకెళ్ళిన అనుభవం. హల్లెలూయా. కళ్ళు తెరిచి నా వైపు చూడండి మీరంతా. అర్థమవుతుందా? ఒకవేళ తెరవలేకపోతే చెప్పండి, అగ్గిపుల్లలు ఇస్తాం మీకు. అర్థమవుతుందా? గమనించండి ప్రియులారా, ప్రతి సమయంలో మనం ప్రభువుని స్తుతించాలి. జీవితకాలం అంతా అంటే జీవితకాలం అంతా సుఖాలే ఉంటాయా? జీవితకాలం అంతా మేళ్ళే ఉంటాయా? జీవితకాలం అంతా అనుకున్నట్టుగానే జరుగుద్దా అంటే అనేక అనుభవాలు మన జీవితంలో ఉంటాయి. కష్టం, సుఖం, కలిమి లేమి, ఆకలి, కడుపు నిండిన అనుభవం, జేబు నిండా డబ్బులున్న రోజులుంటాయి, అసలు ఏమీ రూపాయి కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. కానీ భక్తుడు అంటున్నాడు, నా జీవితకాలం అంతయు. అర్థమవుతుందా? జీవితకాలం అంతయు అంటే అర్థం ఏంటి? నాకు కష్టం వచ్చింది, అప్పుడు కూడా ప్రభువుని స్తుతిస్తా. మీరు ఊరకే స్తుతిస్తా అని ఇక్కడ ఊరికే మాటలు చెప్పడం కాదు, చిలక పలుకులు. మీకు కష్టం వచ్చినప్పుడు స్తుతించగలగాలి, అది దేవునికి ఆనందం. యోబు విషయంలో దేవుడు అదే ఎక్స్పెక్ట్ చేశాడు. ఖచ్చితంగా నా సేవకుడైన యోబు ఉన్నాడు చూసావా, అతను అందరిలాంటి వాడు కాదు. పెట్టినప్పుడల్లా పండగ చేసుకుని పెట్టకపోతే తిట్టే రకం కాదు. ఇచ్చినా స్తుతిస్తాడు, తీసేసుకున్నా కూడా స్తుతిస్తాడు కదా. పిల్లలకి చాక్లెట్ ఇవ్వండి, మొహాలు వెలిగిపోతాయి. మళ్ళీ లాక్కోండి, అంతే సీరియస్ అయిపోతారు, కింద పడి దొల్లాడేసి గందరగోళం చేసేసి. అది పిల్లల స్వభావం. మనలో చాలామంది ఇంకా పసిపిల్లలాగానే ప్రవర్తిస్తున్నారు. అంతా దేవుని దగ్గర నుండి పొందుకున్నప్పుడు మాత్రం బాగానే స్తుతిస్తున్నారు. ఏదైనా కొంచెం అటు ఇటుగా జరిగితే ఏమొస్తున్నాయో నోటంట మాటలు. మీరే పరీక్షించుకోండి మీ జీవితాన్ని. కానీ యోబు అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును. ఆస్తి అంతా పోయిన తర్వాత, పది మంది పిల్లలను కోల్పోయిన తర్వాత, ఆరోగ్యం అంతా పోయిన తర్వాత, వచ్చిన తర్వాత కాదు, పోయి కొట్టుకున్న తర్వాత అంటున్నాడు ఈ మాటలు. అది స్తుతి అంటే. అక్కడ ఉండాలి ఓర్పు. అర్థమవుతుందా? అక్కడ ఉండాలి ఓర్పు. కూరలో కారం ఎక్కువైంది, దేవానికి స్తోత్రం అంటావా? ఇరుచుకుపడిపోతావా భార్య మీద?
కొద్దిమందికి ఇదే గొడవ. ఇక్కడికి వచ్చి మాత్రం నా జీవితకాలం అంతా నేను స్తుతిస్తా అంటాం, కీర్తనలు చదువుతాం, కంఠస్థం చేస్తాం, ఏదేదో చెప్తాం. కానీ క్రియాకు వచ్చేసరికి స్తుతించగలుగుతున్నామా? స్తుతించే వారే నిలబడగలుగుతారు. స్తుతించే వారే వారే దేవునికి ఇష్టమైన బిడ్డలు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పెడితే పెళ్ళి, పెట్టకపోతే అనాలా? ఇన్నాళ్ళు చాలామంది అంతే. కొద్దిమంది ఆడపిల్లలు ఉంటారు, తిన్నదంతా తింటారు, కానీ ఏం చెప్తారు? మా అమ్మ అసలు ఏం పెట్టింది, మొత్తం అంతా కొడుకు ఇచ్చింది కదా నాకు అసలు. ఇంకేమన్నంటే పెద్దానికి ఇచ్చిందంటుంది చిన్నదే, చిన్నదానికి ఇచ్చిందంటే పెద్దది. వీళ్ళిద్దరిని కూర్చోబెడితే అసలు రంగు బయటపడద్ది. యేసు రక్తమే. అసలు ఏమి ఇచ్చినా ఏమైపోయినా నాకు జన్మనిచ్చారు, నన్ను పెంచారు, నన్ను ఈ స్థాయి వరకు చేయగలిగినంత వారు చేశారు అనే కృతజ్ఞత ఉందా? కృతజ్ఞత. భక్తుడు అంటున్నాడు, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు దినములన్నీ ఆయనను కీర్తించెదను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన ఆపను స్తుతించుట అని ఒక ఆయన పాట రాశాడు. ఆ పాట మీరు నిజంగా కష్టం వచ్చినప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు, మీ దగ్గర ఎవరు లేనప్పుడు పాడండి. ఎవరు లేరు ప్రభు అయినా కానీ ఆరాధన మాత్రం ఈ ఇక్కడ చర్చిలోనే గంతులేసి పాడటం కాదు. మన భక్తిని మనుషులు చూస్తారు, అన్నిటికీ మించి దేవుడు చూస్తాడు. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నాం, అర్థమవుతుందా? మనము బాగా ఆనందం కలిగించే సంఘటనలు జరిగినప్పుడు పొంగిపోయి, దుఃఖ సమయంలో కుంగిపోయి, పెంబేలెత్తిపోయి, చెప్పండి. చాలాసార్లు మనం అనుకుంటాం ఎంత బాగా దుఃఖపడితే అంత బాగా ఆ మనిషి మీద ప్రేమ ఉందటని. మరి దేవుని మీద ప్రేమ సంగతి ఏంటి? మనిషిని ప్రేమించే క్రమంలో దేవుణ్ణి పక్కన పెట్టేస్తావా? మనిషి విషయంలో దుఃఖపడే సమయంలో నువ్వు దేవుని గురించి మర్చిపోతావా? మనం ఎల్లప్పుడూ ప్రభువుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. మన నోట ఎల్లప్పుడూ ఏముండాలి చెప్పండి? స్తుతి, స్తుతి, స్తుతి. ఎప్పుడు స్తుతే ఉండాలి.
అంటున్నాడు భక్తుడు, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు దినము బ్రతుకు కాలం అంతయు. చాలా సంవత్సరాలు ప్రభువుని తెలియకుండానే అయిపోయిందిగా. చాలా రోజులు, సెకన్లు, గంటలు అసలు దేవుడెవరో తెలియకుండానే గడిపేశాంగా. కనీసం తెలిసిన తర్వాత అయినా స్తుతించడం మొదలెట్టామా? స్తుతి మన నోట ఉందా? స్తుతించగలుగుతున్నామా? కొద్దిమందికి లేదు అసలు. అన్నాడు కదా సంఘంతో, మీరు బ్రతుకుతున్నారన్న పేరే కానీ చచ్చిన వాళ్ళతో సమానం అని. కొద్దిమంది అట్లా అయిపోయారు, ఏమి లేదు, ఉలుకు పలుకు లేదు, ఉలుకు పలుకు లేదు. ప్రియులరా, మనము స్తుతించే వారమైతే మన విషయంలో ప్రభు అన్ని కార్యాలు చేస్తాడు. ఆయన ఏమి చేయాలనుకున్నాడో వాటన్నిటినీ ఆయన చేయుటకు సమర్థుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరలా చదువుతున్నా ఆ మాట, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు, బ్రతుకే కాలమంతా. మరలా చెప్తున్నాను, ఈ బ్రతికే కాలంలో అనేకం జరుగుతాయి. అనుకున్నవి జరుగుతాయి, అనుకోనివి జరుగుతాయి. సంతోష సమయాలుంటాయి, సంకట సమయాలుంటాయి. వీటన్నిటిలోనూ మనం ప్రభువుని స్తుతించాలి. దానికి మూల కారణం ఏంటో తెలుసా? దేవుని మీద మనకున్న ప్రేమ, దేవుని గురించిన మనకున్న విశ్వాసం, దేవుని విషయంలో మనకున్న అవగాహన. దేవుని గురించి మనకు అర్థమైతే, తిమోతి పత్రికలో పౌలు అంటాడు, నేను శ్రమల గుండా వెళ్తున్నాను, అయినా కానీ నేను నమ్మిన వారిని గురించి ఎరుగుదును గనక నేను సిగ్గుపడను అంటాడు. అంటే శ్రమల గుండా వెళ్ళేటప్పుడు సహజంగా రకరకాల కామెంట్స్ వస్తాయి మనకి, రకరకాల కామెంట్స్. మనం కూడా చాలాసార్లు కంగారు పడిపోతూ ఉంటాం. కానీ పౌలు అన్నాడు, నేను ఎరుగుదును, నేను ఎవరిని నమ్మానో ఆయన ఎలాంటి వాడో నాకు తెలుసు కాబట్టి నేను సిగ్గు పడను. ప్రియులారా, కాబట్టి దేవుని గురించి మీకు అర్థమైతే ఎక్క ఎన్నడూ సిగ్గుపడరు. దేవుని విషయంలో స్తుతించడానికి వెనకాడరు, ఎన్నడూ సంకోచించరు. ఎల్లప్పుడూ స్తుతించేవారిగా మీరు ఉంటారు. ఈ విధంగా మనం ఉండాలి. ఆ విధంగా ఉండాలంటే మనం దేవుని గురించి ఎరిగి ఉండాలి. దేవుని ప్రేమ ఎంత గొప్పదో, దేవుడు ఎంత మంచివాడో కదా. దేవుని మంచితనం ఆ కీర్తనలో రాశాడు చాలా వివరంగా, చాలా వివరంగా రాశాడు ఆ కీర్తనలో. చివరి మీరు చదివితే, పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించేవాడు, తండ్రి లేని వారిని ఆయన న్యాయము తీర్చేవాడు. ఇట్లా దేవుడు ఎంత గొప్పవాడో, ఎవరు లేని అనుకున్న వారి పక్షంగా ఆయన ఉంటాడు.
ఎవరు లేరుగా, ఇక ఇక కొల్లగొట్టుకు తినేద్దాం అనుకుంటారు మనుషులు రాబందులేగా. కానీ అలాంటి వారి పక్షంగా దేవుడు నిలబడి అంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆమేన్. కాబట్టి మనం ఎల్లప్పుడూ చెప్పండి, మీరు కూర్చున్న స్తుతి ఉండాలి మీ నోట, లేచిన స్తుతి ఉండాలి, వంట చేస్తున్న స్తుతి ఉండాలి, అర్థం స్నానం చేస్తున్నా మీరు స్తుతించే వారిగా ఉండాలి, పొలం పని చేసుకుంటున్నా, ప్రయాణం చేస్తున్నా, అర్థమవుతుందా? అనుకోని వార్త మీ చెవిని పడినా అది దుర్వార్తే కావచ్చు, మంచి వార్తే కావచ్చు, మీ నోట నుండి ఏం రావాలి? ఏదేదో రాకూడదు. స్తుతి, స్తుతి, స్తుతి. స్తుతిలో ఉన్న శక్తిని మనం అనుభవించడం ప్రారంభిస్తే దేవుడు జయము వెంట జయమిచ్చి మనల్ని నడిపిస్తాడు. ఆమేన్. ప్రభువుని ఎల్లప్పుడూ మనము స్తుతించుదుము గాక. ప్రభు ఈ కీర్తన మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈరోజు ఆగస్టు నెల రెండవ ఆదివారం.